ప్రభు పేరట మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మన దేవునికి ఉన్న ఒక పేరుంది, ఆయనకు సృష్టికర్త అని. ప్రసంగి గ్రంథంలో రాయబడింది, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమని. సృష్టికర్త అంటే అర్థం ఏంటి? ఆకాశాన్ని కలుగజేసిన దేవుడు, భూమిని కలుగజేసిన దేవుడు, ఇదిగో ఈ అందాలన్నిటిని, ఈ చెట్లను, ఈ వృక్షములను చేసిన దేవుడు, ఆయనను సృష్టికర్త అని అంటారు. ఇంత అందమైన సృష్టిని చూచారా? మరి చూడండి ఎంత చక్కగా ఉన్నాయి ఈ చెట్లు, ఎంత చక్కగా ఉన్నాయో. దేవుడు చేసినటువంటి ఈ సృష్టి, దీన్ని బట్టి, ఈ దేవుని యొక్క సృష్టిని బట్టి, ఈ చెట్లను బట్టి మనం ఆనందిస్తూ ఉన్నాం. అయితే మరి యేసు ప్రభు వారు ఆయన చేసిన కార్యాలు చాలా గొప్ప కార్యాలు. ఈ సృష్టిని చూసి ఎంత ఆనందంగా పడితే, సృష్టిని చేసిన ఆ గొప్ప దేవుడు ఎంత ఘనమైన దేవుడై ఉంటారో తెలుసా? అందుకే ఈ రోజుల్లో చాలా మంది సృష్టిని పూజిస్తున్నారు కానీ సృష్టికర్తను పూజించట్లా. సృష్టికర్తను పూజించడం ద్వారా, సృష్టికర్తను ఆరాధించడం ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. ఈ సృష్టి అంతటిని కూడా దేవుడు చేసిందే. ఈ సృష్టి నీకు ఆనందాన్ని ఇస్తుంది. మరి నిన్ను కలగజేసిన దేవుడు, నీ కొరకు నా కొరకు ప్రాణమిచ్చిన దేవుడు, మరి ఆ యేసు ప్రభు వారిని బట్టి ఇంకా ఎంత ఆనందపడాలి భూలోకంలో. ఈ చెట్లనే ఇవన్నిటిని చూసి మనం సంతోషపడితే, ఇవన్నిటిని కలగజేసిన దేవుణ్ణి బట్టి మనం ఎక్కువగా సంతోషపడాలి. యేసు ప్రభు వారిని మీ హృదయంలోకి చేర్చుకోండి. గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని దేవుడు మీకు ఇస్తారు. అటు ధన్యత మీకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.